సజ్జనుడు తన హృదయమును మంచి ధన నిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధన నిధిలో నుండి దుర్విషయములను బయటికి తెచ్చును. హృదయమందు నిండి ఉండు దానిని బట్టి ఒకని నోరు మాటలాడును. మరలా ఏ విషయాలు చెప్తున్నాడు ఆయన? హృదయము నిండి ఉండు దానిని బట్టి ఒకని నోరు మాటలాడను. సో కాబట్టి నువ్వు ఏదైనా మాట్లాడినప్పుడు ఆయన ఎంత సివియర్గా మాట్లాడినా, వేషధారి నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక అవతలోడు కంటిలో ఉన్నటువంటి నలుసును తీసివేయమని ఎలా చెప్తావు నువ్వు? ఎట్లా అన్ని సరి చేయడానికి మాట్లాడతావు నువ్వు? సో కాబట్టి ఈ దేవుడు యేసుక్రీస్తు వారు దేని గురించి మాట్లాడుతున్నాడంటే 42వ వచనంలో ఉన్నటువంటి మాట ఏది? తన సహోదరుని చూసి, సహోదరుడా నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయమని నీవేలాగూ చెప్పగలవు. చెప్పేటప్పుడు చాలా చక్కగానే చెప్పారు. ఏదండి? సహోదరుడా ఇదిగో ఈ విషయం ఎట్లా ఉందని నువ్వు చెప్తున్నావు, చాలా మంచిగానే చెప్పావు. కానీ యేసుక్రీస్తు ఏమంటే, వేషధారి ఫస్ట్ నువ్వు సరి చేసుకో. నువ్వు సరి చేసుకోకుండా నీ హృదయం సరిగ్గా లేకుండా అవతలోని సహోదరుడా అని పిలిచి ఆడికి నువ్వు చెప్పింది మంచిదైనా కానీ అది సివియర్ థింగ్. నీ హృదయం మంచిగా లేదు. నిన్ను నీవు పరీక్షించుకోకుండా ఇంకోని పరీక్షించడం అనేది నేరం. అందరూ పరిశుద్ధులు కాదు, కానీ అంటే తన్ను తాను పరీక్షించుకునేవాడు, అమ్మో నాలో ఈ దూలం ఉన్నది, నా కంటిలో దూలం ఉన్నది అని గ్రహించినప్పుడు అవతలోడు నలుసు గురించి చెప్పడం గురించి కాదు ఆయన చెప్పేది. నాకున్నటువంటి ఇంత పెద్ద అంటే కంటిలో దూలం ఎక్కడ దూరుతుందండి? దూరదు. అంటే నాలో ఉన్నటువంటి లోపం అంత పెద్దది, అంత లోపాన్ని పెట్టుకుని కనీసం నేను గ్రహించకుండా అవతలోడి యొక్క నలుసు గురించి సహోదరుడా సహోదరి ఇట్లాగా అట్లాగా నువ్వు చెప్పడం వల్ల సుఖమేముంది? అది మంచిది కాదు. ఎందుకంటే నిన్ను నీవు పరీక్షించుకోనటువంటిది నీ హృదయం మంచిది.